ప్రభుత్వ పథకాలకు నిధుల విడుదల విషయంలో ఈసీ ఆదేశాలు ఇప్పుడు వివాదాస్పదమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఒకలా, ఇప్పుడు మరోలా ఈసీ వైఖరి ఉందని ysrcongressParty తప్పుపడుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కోడ్ వచ్చిన తర్వాత కూడా పసుపు కుంకుమ మూడో విడత నిధులకు అప్పట్లో ఈసీ అనుమతి ఇచ్చింది. ఎన్నికల కోడ్ రావడానికంటే ముందే ఈ పథకాన్ని మొదలుపెట్టారు కాబట్టి, అప్పుడే ఒకటి రెండు విడత నిధులు మంజూరు చేశారు కాబట్టి మూడో విడతను ఎన్నికల కోడ్ ఆధారంగా ఆపాల్సిన అవసరం లేదు అంటూ తీరా ఎన్నికల సమయంలో మహిళల ఖాతాలో డబ్బులు వేసేందుకు అప్పట్లో ఈసీ అనుమతించింది. అయితే ఇప్పుడు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించడం అన్నది వివాదాస్పదమవుతోంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కోడ్ రావడానికి ముందే పలు పథకాలకు సంబంధించి బటన్ నొక్కారు. దాదాపు డెబ్బై శాతం మేర లబ్ధిదారుల ఖాతాలో నిధులు కూడా అప్పట్లోనే చేరాయి. మిగిలిన ముప్పై శాతం మంది ఖాతాల్లో నిధులు చేరుతున్న సమయంలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. దాంతో నిధుల విడుదలను ఈసీ ఆదేశాల మేరకు నిలుపుదల చేశారు. ప్రభుత్వం పలుమార్లు లేఖ కూడా రాసింది, నిధులు సిద్ధంగా ఉన్నాయి, ఎన్నికల కోడ్ రావడానికంటే ముందే ఈ పథకం అమలు అవుతోంది కాబట్టి నిధుల విడుదలకు అనుమతి ఇవ్వాలంటూ పలుమార్లు ప్రభుత్వం లేఖ రాసింది. ఈరోజు ఈసీ మాత్రం అందుకు అనుమతించలేదు. అయితే ఎన్నికల కమిషన్ మాత్రం ఇప్పుడు తాజాగా అందుకు అనుమతి నిరాకరించింది. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఏ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేయవద్దు అంటూ ఆదేశాలు ఇచ్చింది. ఈ కారణంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కిన వైఎస్ఆర్ ఆసరాతో పాటు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా విద్యా దీవెనకు సంబంధించిన నిధుల విడుదల కూడా పూర్తిగా ఆగిపోయింది. దాంతోపాటు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వాల్సి ఉంది. ఆ పథకానికి కూడా ఈసీ బ్రేక్ వేసింది. ఈ వైఖరినే ysrcongressParty ప్రశ్నిస్తోంది. రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏమో నేరుగా మహిళల ఖాతాలోనికి కేవలం ఎన్నికల్లో డబ్బులు ఓట్లు వేయించుకోవడానికి తీసుకొచ్చిన పసుపు కుంకుమ పథకానికి మాత్రం ఈసీ కోడ్ ఈసీ కోడ్ అడ్డు రాదంటూ అప్పట్లో అనుమతి ఇచ్చింది. ఇప్పుడు మాత్రం ఎప్పటి నుంచో అమలవుతున్న పథకాలకు నిధుల విడుదల విషయంలో మాత్రం కోడ్ను అడ్డుగా చూపుతోంది. ఇదెక్కడి న్యాయమని ysrcongressParty ప్రశ్నిస్తోంది. సో తెలుగుదేశం పార్టీ ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ పథకాలకు నిధులు విడుదల చేయకుండా చూడాలంటూ ఈసీకి ఫిర్యాదు ఇచ్చినట్టు చెప్తూ ఉన్నారు. ఆ ఫిర్యాదుల ఆధారంగానే ఈసీ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ విజ్ఞప్తిని అయితే తోసిపుచ్చింది. సో ఇప్పటికైతే ఎన్నికల కోడ్ పూర్తయ్యే వరకు లబ్ధిదారుల ఖాతాలో ఈ నిధులైతే ఇక పడడం కష్టమే.